జనవరి నెలాఖరికి రాజధాని అమరావతి టెండర్లు పూర్తి చేసి ఫిబ్రవరి రెండవ వారంలో పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ది శాఖ మంత్రి పొంగురు నారాయణ వెల్లడించారు న్యాయపరమైన ఇబ్బందులతో పనుల ప్రారంభం ఆలస్యమైందన్న మంత్రి మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు రాజధాని అమరావతికి నిర్మాణానికి సంబంధించి ఇప్పటి వరకు మొత్తం నలభై పనులకు టెండర్లు పిలిచినట్లు రాష్ట పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు జనవరి నెలాఖరులోగా టెండర్లు అన్ని పూర్తి చేసి ఫిబ్రవరి రెండవ వారంలో పనులు ప్రారంభిస్తామన్నారు సీఆర్డీఏ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులతో కలిసి రాజధాని అమరావతిలో ప్రాంతంలో మంత్రి నారాయణ విస్తృతంగా పర్యటించారు నేలపాడు సమీపంలోని అడ్మినిస్ట్రేటివ్ టవర్లు హైకోర్టు రాష్ట్ర ఫౌండేషన్ వద్ద నీటి పంపింగ్ ను మంత్రి నారాయణ పరిశీలించారు ప్రపంచంలో టాప్ ఫైవ్ లో ఒకటిగా అమరావతి నిలపాలని లక్ష్యంగా పెట్టుకొని ఐకానిక్ భవనాల డిజైన్లను నార్మన్ ఫాస్ట్ సంస్థ చేత చేయించామని తెలిపారు గత జగన్ సర్కార్ మాపే కక్షతో నిర్మాణాలు ఆపివేసిందని ఆయన విమర్శించారు న్యాయపరమైన ఇబ్బందులతో కారణాలతో పనుల ప్రారంభం ఆలస్యమైందని మంత్రి నారాయణ మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి కల్లా అంటే యాభై ఎనిమిది రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటికేషన్ లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలను రైతులు అమరావతి రాజధాని కోసం ఇచ్చారు సాక్రిఫైస్ చేశారు దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఒక సిటీ ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఆ నాకు నాకిస్తే నేను అనేక దేశ విదేశాలు తిరిగి స్టడీ చేసి నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని లండన్లో వరల్డ్లో టాప్ టెన్లో ఒకరు వాళ్ళ దగ్గర యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ చేయించాం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఐదు ఐదు టవర్స్ అసెంబ్లీ ఒకటి హైకోర్టు ఒకటి అదేవిధంగా గవర్నర్స్ బంగళ ముఖ్యమంత్రి గారి బంగళ ప్లస్ అధికారుల బిల్డింగ్స్ ఇప్పుడు అధికారుల బిల్డింగ్స్ తీసుకుంటే మొత్తం నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్లు ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ త్రీ అపార్ట్మెంట్స్ ఆల్మోస్ట్ అదైతే అంతా అయిపోయింది నైంటీ పర్సెంట్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికే నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్స్ అధికారుల కోసం అటు సెక్రటరీస్ కావచ్చు మినిస్టర్స్ కావచ్చు ఎమ్మెల్యేస్ కావచ్చు జడ్జెస్ కావచ్చు అదే గ్రూప్ డి కావచ్చు అందరి కోసం నాలుగు వేల యాభై మూడు కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ అంటే మరొక నాలుగు నెలలుంటే అయిపోయేది వాటిని గత ప్రభుత్వం మా మీద కక్ష సాధింపుతో ఆపేసింది అంటే అది ప్రజాస్వామ్యం కనీసం అది కంప్లీట్ చేసి ఆఫీసర్కి ఇచ్చుంటే హ్యాపీగా ఉండేవాళ్ళు అది ప్రజలు కట్టేలా ట్యాక్స్ ద్వారా వచ్చిందే ప్రభుత్వ సొమ్ము అంటే ఎక్కడిది ప్రభుత్వానికి సొమ్ము ఎక్కడ వస్తుంది ప్రజలు ట్యాక్స్లు కట్టేది అది ప్రజాస్వామ్యం గత ప్రభుత్వం ఈ నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్స్ని అలాగనే వదిలేశారు అదేవిధంగా నార్మల్ ఫాస్ట్ వాళ్ళ దగ్గర అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్లు ఎత్తుది ఎందుకంటే అసెంబ్లీ జరిగే జనరల్గా సంవత్సరంలో నలభై రోజులు యాభై రోజులు అంతే అరవై రోజులు మ్యాక్సిమం జనరల్గా నలభై రోజులు జరగద్ది రిమైనింగ్ డేస్లో దాని యొక్క టూరిజం ఇదిగా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆ టవర్ని రెండు వందల యాభై ఎత్తులో అంటే పైకి పోయి రెండు వందల యాభై అడుగులు మీటర్లు సార్ రెండు వందల యాభై మీటర్లు ఎత్తు పైకి పోయి ప్రజలు అక్కడి నుంచి సిటీ మొత్తం చూడవచ్చు వ్యూ అలాంటి డిజైన్ చేయించి దాన్ని యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేసి మొదలుపెట్టాం అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్కి అందరూ అధికారులు ఒకే దగ్గర ఉండాలా మినిస్టర్ ఒక దగ్గర సెక్రటరీ ఒక దగ్గర